ఇటీవలి కాలంలో ప్రయాణికుల ప్రాణాలకు భద్రత లేకుండా పోతుంది. నిర్లక్ష్యాలకు నిండు ప్రాణాలు బలవుతున్నాయి. ఈ దేశం ఆ దేశం, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనే తరతమ భేదాలు కూడా లేకుండా వరుసగా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. విలువైన ప్రాణాలు గాలిలో కలుస్తున్నాయి. అయితే ఇటీవలి కాలంలో జరుగుతున్న ప్రమాదాలు మనం చూస్తే అది రైలు ప్రమాదాలు కావచ్చు, రోడ్డు ప్రమాదాలు కావచ్చు, విమాన ప్రమాదాలు కావచ్చు, షరా మామూలుగా మారిపోయాయి. తాజాగా ఇలాంటి ప్రమాదమే ఇండోనేషియాలో జరిగింది. అక్కడ జరిగిన భారీ రోడ్డు ప్రమాదంలో పదిహేను మంది అక్కడికక్కడే మృత్యువాత పడ్డారు. మరో పది మంది పంతొమ్మిది మంది దాకా తీవ్రంగా గాయపడడం జరిగింది. దీనికి సంబంధించి సర్వత్రా ఆందోళన నెలకొల్పుతున్న నేపథ్యంలో ఇండోనేషియా ప్రభుత్వం దిద్దుబాటు చర్యలకు దిగింది. ఇండోనేషియాలోని సెమరాంగ్ సెంట్రల్ జావా ప్రాంతంలో సెమరాంగ్ సిటీ క్రాప్యాక్ టోల్గేట్ వద్ద బస్సు నియంత్రణ కోల్పోయి డివైడర్ ఢీకొనడం జరిగింది. డ్రైవర్ నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్న క్రమంలో అప్పటికప్పుడే పదిహేను మంది అక్కడికక్కడే చనిపోయారు. బయటకు బస్సు నుంచి ప్రయాణికులు రాలేని స్థితిలో డోర్లన్నీ మూసుకుపోయిన క్రమంలో పదిహేను మంది ప్రాణాలు ఊపిరాడక చనిపోవడం జరిగింది. పంతొమ్మిది మంది సీరియస్గా గాయపడడం జరిగింది. అయితే అప్పటికప్పుడు అక్కడ ఇండోనేషియాకు చెందిన సెమరాంగ్ సెర్చ్ అండ్ రెస్క్యూ బృందాలు రంగప్రవేశం చేసి అద్దాలు పగలగొట్టి మిగిలిన వాళ్ళని డెడ్ బాడీలను తీయడం తీసి బయటకు తీయడంతో పాటు తీవ్రంగా గాయపడ్డ వారిని కూడా అద్దాలు పగలగొట్టి బయటకు తీయడం జరిగింది. వారిని సమీపంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స చేయిస్తున్నారు. దీంతో ఆ టోల్గేట్ వద్ద జరిగిన అతి స్పీడు వల్లనే ఈ ప్రమాదం జరిగిందని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఈ ప్రమాదం జరిగిన వెంటనే భారీ ప్రమాదం అని తెలిసి అక్కడి స్థానిక కూడా ఉరుకులు పరుగులు తీయడం జరిగింది. ఈ ప్రమాదం దాటికి, ఆ స్పీడు దాటికి డివైడర్ గుద్దుకోవడం కాకుండా బస్సు ఏకంగా బోల్తా పడడం కూడా జరిగింది. అప్పుడు ఆ టైంలో ఊపిరాడక దిక్కు అర్ధరాత్రి జరిగిన ప్రాంతం, అర్ధరాత్రి సమయంలో జరిగిన ప్రమాదం కావడంతో ఎటు పారిపోని స్థితిలో, బయటికి రాలేని స్థితిలో దాదాపు ఆ పదిహేను మంది ప్రాణాలు అక్కడికక్కడికే కోల్పోయారని వాళ్ళ బంధువర్గాలు ఆవేదన చెందుతున్నారు. దీనికి సంబంధించి ముఖ్యంగా మృతుల సంఖ్య కూడా ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. అందులో పంతొమ్మిది మంది చాలా సీరియస్గా ఉన్నారు. అది చాలా క్షేమంగా బయటపడే సంఖ్య ఒక పది మంది కూడా లేని పరిస్థితిని అక్కడ మనం చూస్తున్నాం. అయితే ఇలాంటి పరిస్థితి ఇటీవల మనకు దుబాయ్లో కూడా జరిగింది. దుబాయ్లో కూడా స్పీడ్గా వెళ్ళిన బస్సు ఒకటి అతి వేగంతో వెళ్ళడం వల్ల మంటలు చెలరేగి మొత్తం నలభై మంది పైగా అక్కడికక్కడే సజీవ దహనం అయ్యారు. అదేవిధంగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ఇక్కడ మనకు చేవెళ్ళ కావచ్చు, అటు కర్నూలు కావచ్చు, ఇటు నల్గొండ జిల్లాలో కావచ్చు, అటు నందిగామ దగ్గర కావచ్చు జరిగిన మనకు బస్సు ప్రమాదాలు కూడా సర్వత్రా ఆందోళన కలుగుతున్నాయి. ముఖ్యంగా తెలుగు వాళ్ళు ఒక తెలుగు రాష్ట్రాలనే కాదు, దుబాయ్లో జరిగిన బస్సు ప్రమాదాలు కూడా తెలుగు వాళ్ళు ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. దీంతో ఇటీవల కాలంలో ప్రయాణం చేయాలంటేనే అది వాయు మార్గం కావచ్చు, బస్సు మార్గం కావచ్చు, రైలు మార్గం కావచ్చు, ఆందోళన చెందుతున్నారు.